నమస్కారం, welcome to LNR health. నేను సహస్ర. సో ఈ రోజు నేను ప్రస్తుతం ఒక dry needling స్పెషలిస్ట్ క్లినిక్ లోకి అయితే రావడం జరిగింది. అయితే సియాటిక్ అలాగే డిస్క్ బల్జ్ సంబంధించి ఎంతో మంది ఈ మధ్య కాలంలో బాధపడతా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఏ వయసుకు వరకైనా కానీ ఈ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా కరెక్ట్ గా రిజల్ట్స్ రావట్లేదు, మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్న సందర్భాలు ఉన్నాయి. మరి దానికోసం ఒక బెస్ట్ సొల్యూషన్ ఏదైనా ఉంది అని అంటే dry needling అనేది ఈ మధ్య కాలంలో ఫేమస్ అయింది. కాబట్టి అసలు ఏంటి dry needling, ఎలా చేస్తారు? ఆ డ్రై అండ్ dry needling అంటే అసలు సూదులు సూదులతో ఆ గుచ్చుతూ ఉంటారు కదా, ఎంత పెయిన్ ఉంటది, ఇవన్నీ కూడా చాలా సందేహాలు అయితే ఉన్నాయి. నాతో పాటు ఎవరైతే ఆ పెయిన్ తో సంబంధించిన వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ఈ సందేహాలు ఉన్నాయని నాకు తెలుసు. అందుకే మీ అందరి కోసం అసలు ఈ సందేహ అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా చెక్ పెట్టడానికి ఆ లైవ్ లో మీకు చూపించడానికి అయితే రావడం జరిగింది ఈ క్లినిక్ అయితే. సో మరి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మాచాని రాఘవేంద్ర గారు. సో హీజ్ ఎంపీహెచ్ న్యూరో అలాగే dry needling స్పెషలిస్ట్ అనమాట. This is actually Australia treatment. మరి ఈ ఆస్ట్రేలియా ట్రీట్మెంట్ అనేది మన ఇండియాలో ముఖ్యంగా హైదరాబాద్ లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఈ క్లినిక్ లో, ఐడిపిఎల్ దగ్గర ఉన్నటువంటి ఈ క్లినిక్ లో ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజు మీకు క్లియర్ గా అన్ని కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. పదండి. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సో నేనైతే ఈరోజు ఆ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు ఏంటనేది మీ దగ్గర రావడం అయితే జరుగుతుంది. సో ఆ దానికన్నా ముందు ఒకసారి అసలు బ్రీఫ్ గా దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్.
ఓకే.
సో చెప్పండి, అసలు ఎట్లా దీనికి ఈ ట్రీట్మెంట్ కి ఎంతసేపు పడుతుంది, ఎట్లా చేస్తారు అసలు?
ట్రీట్మెంట్ కంటే ఒక జనరల్గా ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు ఉంటుంది ప్రాబ్లమ్ బట్టి. ఆ తర్వాత దీనికి ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఎలా చేస్తామంటే చిన్న నీడిల్స్ ఉంటాయి. ఆ నీడిల్స్తో హోల్ ఏమి ఉండదు, మనం ఏం ఇంజెక్ట్ చేయట్లేదు మెడిసిన్ని,
బ్లడ్ వస్తుందండి ఇప్పుడు ఒకవేళ ఎప్పుడైనా పిన్ చేసినప్పుడు ఇలా బ్లడ్ ఏం రాదు?
ఏమి రాదు, బ్లడ్ రాదు, పెయిన్ ఉండదు. చేశాక మనం ఎక్కడ చేసామన్నది కూడా కనుక్కోలేరు. అంటే ఇన్సిషన్స్, మార్క్స్, స్కార్స్ అలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి దీనికి diabetes ఉన్న వాళ్ళు కానీ వేరే health ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు, ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బెస్ట్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. అందు గురించి తర్వాత నీడిల్స్ని ఎక్కడ ప్రాబ్లం ఉందో మెడ దగ్గర కానీ నడుము దగ్గర కానీ ఎక్స్రే కానీ ఎంఆర్ఐ చూసి ఎక్కడ డిస్క్ బల్జెస్ ఉన్నాయో చూసుకొని అక్కడనే దాన్ని పోక్ చేసి ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసి తీసేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎక్సర్సైజ్ చెప్పడం, ఇంట్లో రెస్ట్ చెప్పడము, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రమ్మని చెప్పడం, మళ్ళీ వచ్చినప్పుడు నొప్పి ఎలా ఉందో చూసి దాన్ని తగ్గించడము, ఇలాగా త్రీ ఫోర్ టైమ్స్ ఫాలోఅప్స్కి రావాల్సి ఉంటుంది ప్రాబ్లమ్ని బట్టి.
ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
ట్రీట్మెంట్ చేశాక ఎక్సర్సైజ్ చేయాలి, ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజులు వాళ్ళు వ్యాయామాలు ఖచ్చితంగా చేయాలి, ఎక్సర్సైజ్, రెస్ట్. ఆ తర్వాత మళ్ళీ ఫాలోఅప్కి రావాలి, అంతే. రెస్ట్లో ఉండాలి, బెడ్ రెస్ట్లో ఉండాల్సి వస్తుంది కొద్ది రోజులు. తర్వాత చిన్న చిన్నగా వాళ్ళ పనులు చూసుకోవచ్చు, అంతే.
అంతే, ఇంకా
ఇంకా ఏం చేయొద్దు. మళ్ళీ ట్రీట్మెంట్కి వచ్చాక మళ్ళీ ప్రాబ్లం ఎక్కడ ఉందో అక్కడ క్లియర్ చేసి నెక్స్ట్ టైం రెస్ట్ తగ్గించేస్తాం. వాళ్ళ యాక్టివిటీస్ నార్మల్ డైలీ యాక్టివిటీస్ చేసుకోమని చెప్తాం.
ఈ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ దీనికి ఏమైనా మెడిసిన్ అప్లై చేయడం కానీ అలా ఏమైనా ఉంటుందా? పెయిన్ తగ్గి
మెడిసిన్ అంటే మా దగ్గర ఉన్న స్పెషలిస్ట్ను సంప్రదించి కొద్ది రోజులు టాబ్లెట్స్, అలోపతిక్ టాబ్లెట్స్ వాడటము. దాని తీవ్రతను బట్టి ఇన్ఫ్లమేషన్ ఉందా, వాపు ఉందా, స్వెల్లింగ్ ఉందా, దాన్ని చూసుకొని దానికి తగ్గట్టుగా టాబ్లెట్స్ వాడుకోవాలి.
ఓకే
కొంచెం అవి తగ్గిపోయాక టాబ్లెట్స్ ఆపేసుకోవచ్చు. ఎక్సర్సైజెస్ చేసుకుంటూ నెమ్మదిగా తగ్గించుకోవచ్చు.
ఓకే, అది వేరు ఇది వేరు ఇంకా.
యా, అది వేరు ఇది వేరు అలా.
రైట్ డాక్టర్ గారు.
యా
సరే, ఒకసారి ఇది మా ప్రేక్షకుల కోసం ఎలా చేస్తారు ఏంటో ఒకసారి లైవ్ లో చూపిస్తారా?
యా ఖచ్చితంగా చూపిస్తాం.
ఓకే రండి.
ఓకే,
సో పదండి, డాక్టర్ గారు ఒకసారి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు ఏంటో మీకు క్లియర్ కట్ గా చూపిస్తాను.
ఇక్కడ ఉందా నొప్పి?
ఉంది డాక్టర్.
ఇక్కడ నొప్పి ఉందా?
ఉంది.
ఈ కాలుకు ఇక్కడ ఇట్లా ప్రెస్ చేస్తే నొప్పి ఉందా?
ఆ కాలుకు కూడా ఉంది. ఉంది.
చూడండి, ఇక్కడ ఉందా?
ఉంది.
ఇక్కడ
అక్కడ కూడా ఉంది.
ఇక్కడ కూడా ఉందా?
మీ ఇది నాకు గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది.
ఎప్పటి నుంచి ఉంది మీకు? ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. ఓకే సరే,
అక్కడ లేదు. ఓన్లీ ఓన్లీ మడమల దగ్గర ఉంది.
ఇక్కడ వస్తుంది. మార్నింగ్ లేవంగానే నొప్పి ఉంటుందా?
లేదు, నైట్ పడ
ఎక్కువసేపు కూర్చొని నడిస్తే ఉంటుందా?
ఉంటుంది. నైట్ పూట పడుకునేటప్పుడు మాత్రం విపరీతంగా నొప్పి ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఉందా నొప్పి?
ఉంది ఉంది <chuckles>
ఉంది కదా, ఎక్కువ ఉందా?
ఉంది.
ముందుగా ట్రీట్మెంట్ చేసే ముందు మనం బాగా క్లీన్ చేసేసుకుంటాము శానిటైజర్ తోటి.
ఓకే.
ఇక్కడ ఉంటుందా?
ఉంటుంది, అక్కడ ఎక్కువ.
ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. క్లీనింగ్ అయిపోయింది. చూసారు కదా, నీడిల్స్ చిన్నగా ఉంటాయి, ప్యాకింగ్ ఉంటుంది. స్టెరైల్ నీడిల్స్ ఇలా తీసేసి ఇలా నీడిల్ ఉంటుంది. దీన్ని తీసుకొని క్యాప్ ఉంటుంది, ఓపెన్ చేస్తాం ఇలా. ఇలా ఫ్రెష్ నీడిల్, దీంతో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడంతా పెయిన్ ఉంది అంటున్నారు, ఇక్కడంతా చూసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఈ needling ఎక్కడ మడంకి చేస్తారు?
ఇక్కడ ఇక్కడ పెయిన్ ఉందా? ఇలాగే ఇంతే, సింపుల్ ప్రొసీజర్, అంతగా నొప్పి ఏమి ఉండదు. భయపడుతున్నారు. ఇలాగా సింపుల్గా మెల్లగా చేస్తున్నాను ట్రీట్మెంట్. ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి. ఓకేనా? Okay right.
ఇక్కడ పెయిన్ ఉందా? ఫ్రీగా ఉండండి, అంతే, ఏం కాదు. ఓకేనా? ఈ నీడిల్కు మెడిసిన్ అలాగేం ఉండదు, జస్ట్ నార్మల్గా చూడండి, ఏం ఉండదు, లిక్విడ్ ఏం ఉండదు. చూస్తున్నారు కదా, ఏం అంటుకోవట్లేదు. ఇలా అయిపోయింది. భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? అయిపోయింది. ఇలా నించొని ఇలా కాలు పెట్టి ఇలా ముందుకు వెళ్ళండి.
ఎన్నిసార్లు అలా?
ఫైవ్ టైమ్స్ చేయండి. లేదంటే కాలు ఇలా కింద పెట్టి ఇలా ముందుకు రండి.
ఈ భారం అంతా భారం అంతా
కింద పెట్టి టచ్ అవ్వాలి. అలాగా అంతే. కాలు వేలు పైన ఉండాలి. ఈ కాలు వేలు పైన, వేలు పైన ఉండండి.
ఈ వెనుక,
ఇంతే. లేపొద్దు లేపొద్దు, వేళ్ళ పైన ఉండాలి. హాఫ్ బాడీ వెయిట్ వెనకాల కాలు పైన.
ఈ వెనకాల మడం దగ్గర
అంతే. ఇది కరెక్ట్. ఇది వదలండి, మళ్ళీ చేయండి. Correct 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 correct.
Five times.
ఉండాలి కొద్దిసేపు, ten seconds. One two three four five six seven eight nine ten. పిక్క లాగుతోంది కదా వెనకాల, చేయండి ఇంకా త్రీ టైమ్స్,
Okay, ఇలా ఫైవ్ టైమ్స్. పిక్క లాగుతుంది, పిక్క లాగుతుంది,
ఇంకా టూ టైమ్స్. మీకు ఇప్పుడు ఇలా ఎక్సర్సైజ్ చేస్తుంటే వెనకాల లాగుతోంది కదా, పిక్కలు లాగుతుంది కదా.
పిక్క లాగుతుంది, చాలా గట్టిగా లాగుతుంది.
యా,
సో ఎవ్రీడే అంటే ఫైవ్ టైమ్స్ ఇలా చేయాలా? ఏ టైంకి?
daily ten times morning evening చేయండి.
ఓకే, ఇంకా ఇంకా ఇంకేమైనా ఎక్సర్సైజ్ ఏం లేదు.
ఇలా ఆహా, ఇది ఒకటి చేయండి చాలు.
ఇప్పుడు ఈ కాలుకి అయిన తర్వాత ఈ కాలుకి ఎన్ని రోజులు గ్యాప్లో చేయాలి ట్రీట్మెంట్?
ఈ కాలుకు మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారు కదా, అప్పుడు దానికి ఎక్కడెక్కడ ఉందో చూసుకొని ట్రీట్మెంట్ చేసి తగ్గిపోయాక దీనికి స్టార్ట్ చేయాలి మళ్ళీ.
ఇది ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, ఇది ఈ నొప్పి ఎన్ని రోజులు ఉంటుంది? నాకు కాలు చాలా పెయిన్ఫుల్ ఉంది
ఒక టూ డేస్లో తగ్గిపోతుంది.
అంతే.
టూ డేస్లో నడవచ్చు.
నడవచ్చా నార్మల్గా?
వన్ డే రెస్ట్ తీసుకోండి ఇంట్లో, తర్వాత ఎక్సర్సైజ్ చేయండి, తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. మళ్ళీ టెన్ డేస్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి రండి.
ఓకే, సో ఇదండి ట్రీట్మెంట్ అనేది మనం లైవ్లో చూసాం కదా.
అలా
సో
ఇప్పుడు నడిచి చూడండి ఎలా ఉందో, నాకు డిఫరెన్స్ ఉంటుంది. నొప్పి
కొద్దిగా కొద్దిగా ఉంది పెయిన్,
నడవండి. అంతకుముందు ఉన్న పెయిన్ తగ్గిందా?
అంటే ఇప్పుడే తెలియదు కదా మనకు ట్రీట్మెంట్ అంటే తెలుస్తుందా?
తెలుస్తుంది తెలుస్తుంది. ఒకసారి నడిచి చూడండి,
పర్వాలేదు కొద్దిగా.
ఒక రెండు మూడు సార్లు నడవండి. మళ్ళీ తేడా తెలుస్తుందా?
ఆ, కొద్దిగా పర్వాలేదు, డిఫరెన్స్.
డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ లాగడం, గుచ్చే పెయిన్ తగ్గిపోతుంది.
ఇప్పుడు దీనికి ఏమైనా పెయిన్ కిల్లర్ స్ప్రే కానీ ఏమో ఏమైనా అంటే?
ఆ స్ప్రే మీరు చేయొచ్చు. ఇంట్లో ఏదైనా స్ప్రే ఉంటే జస్ట్ స్ప్రే చేసేసుకోండి, అంతే.
సో ఇదండి, చూసారు కదా లైవ్ లో మనం డాక్టర్ గారు నీడిల్తో గుచ్చడం అయితే జరిగింది. కొద్దిగా అంటే ఫస్ట్ కాబట్టి కొద్దిగా పెయిన్ఫుల్ అనిపించింది, బట్ అంత భయంకరంగా అంత బాధాకరంగా అయితే ఏం లేదు. నేను నార్మల్ గానే ఉన్నాను. ఒక ten to fifteen minutes treatment అయిపోతుంది. సో దీని నుంచి ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు, చాలా త్వరగానే ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ట్రీట్మెంట్ ఎంత త్వరగా చేస్తారో రిజల్ట్ కూడా మనకి అంత త్వరగా వస్తుంది. So depend on the their pain అన్నమాట. మనకి ఇన్ కేస్ చాలా తీవ్రంగా దీర్ఘకాలికంగా ఉంటే ఒక ఫోర్ ఫైవ్ సెక్షన్స్ ఉంటాయి. లేదు కొద్దిగా పెయిన్ ఉంటే కనుక two three three to four sections లో అయిపోతుంది. బట్ డాక్టర్ గారు సజెస్ట్ చేసింది ఏంటంటే ఇన్ కేస్ ఎంత త్వరగా వస్తే మీకు పెయిన్ అనేది కూడా అంత తొందరగా రిలీఫ్ ఉంటుంది. మళ్ళీ లేట్ చేసే కొద్దీ ఎక్కువ సార్లు సెక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ అప్పుడు చాలా ఎక్కువ రోజులు మీరు ట్రీట్మెంట్ కోసం రావాల్సి వస్తుంది. కాబట్టి సో చిన్నగా ఉన్నప్పుడే ఆ, దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. So thank you so much doctor గారు, చాలా అంటే డీటెయిల్ గా చెప్పారు. అంటే నెక్స్ట్ టైం కూడా ఎవరైనా రావడానికి కూడా ఓ ఇంత సింపుల్ అన్నట్టు కూడా చూపించారు. అండ్ నాకు కూడా చాలా కంఫర్ట్ గా ఉంది ఇప్పుడు.
ఓకే, welcome అండి.
Thank you అండి.
Welcome welcome.